హాయ్ అండి, welcome back to my YouTube channel. ఇవాళ మీరు చూస్తున్న వీడియో ఏంటంటే, మనం ఇంట్లోనే సర్ఫ్, Arial సర్ఫ్ అయితే మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. మనం బయట మార్కెట్లో మనం ప్యాకెట్లో ఎలాగైతే ఉంటుందో సేమ్ యాజ్ అలాగే ఉంటుందండి. ఈ వీడియో అయితే లేడీస్కి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనం బట్టలు ఉతకడానికి కానీ అంత కాస్ట్లీ కాస్ట్లీ సర్ఫ్ తెచ్చుకోకుండా వేరే సర్ఫ్ తెచ్చుకొని వైట్ బట్టలు కానీ ఏ బట్టలు కానీ తెల్లగా కాకపోతే మనకు అస్సలు నచ్చదు. కానీ మనకు కాస్ట్లీ కాకుండా తక్కువ రేట్లో సర్ఫ్ ఇంకా బట్టలు తెల్లగా అవుతాయంటే అసలు వదిలేస్తామా? వదలం కదా. మరి అదే విధంగా తక్కువ రేట్లో మనమైతే Arial సర్ఫ్ని ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవాలి అని అయితే వీడియో అయితే కంప్లీట్గా ఉందండి. చూస్తూ ఉండండి, స్కిప్ అయితే చేయొద్దు అసలు, ఎందుకంటే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. బట్టలు కూడా చాలా తెల్లగా అవుతాయండి. మనము ఈ విధంగా మనం Arial సర్ఫ్ రెడీ చేసుకోవాలి అని చెప్పేసి అడిగితే వాళ్ళు మనకు మెటీరియల్ అంతా ఇస్తారండి. ఈ విధంగా దానికి క్వాంటిటీ అనేది కూడా వాళ్ళే ముందే ప్యాక్ చేసి పెట్టుంచుతారు. ఈ విధంగా అయితే ఇస్తారు. పెద్ద ప్యాకెట్లో మెయిన్ అనమాట, మెయిన్ ఐటమ్ అనమాట ఇది. ఫస్ట్ అది వేసుకున్నాక ఇంకా దాంతోపాటు మనకు ఒక 4-5 ఐటమ్స్ అయితే ఇస్తారండి. ఒక్కొక్కటి ఒకటేమో 6 ప్యాకెట్స్ ఉంటుంది, ఒకటి 8 ప్యాకెట్స్ ఉంటుంది. దాంట్లో మనకు సెంట్ ఇస్తారు, ఎందుకంటే స్మెల్ రావాలి కదా మనకు, సెంట్ ఇస్తారు. ఇంకా బట్టలు తెల్లగా అవడానికి జెల్ లాంటిది ఒక ఐటమ్ ఇస్తారు. ఇంకా ఈ విధంగా మనకు లోపల గ్రీన్ బ్లూ కలర్స్ ఇట్లా మనకు సోంపు తింటాం చూడండి, కలర్ కలర్ సోంపులు, ఆ విధంగా అవి ఇస్తారు. ఇవి ఇంకా మనకు తగులుతాయి కదా చేతికి గరుకు గరుకు, ఆ విధంగా ఉండేలా ఇవి ఒక 2-3 ప్యాకెట్స్ ఇస్తారు. ఫస్ట్ మనం వేసుకున్నదంతా గడ్డలు గడ్డలు లేకుండా మొత్తం చేతితోనైతే స్మూత్ చేసుకొని దాంట్లో ఈ ప్యాకెట్స్ అయితే వాళ్ళు ఒక 2-3 ప్యాకెట్స్ ఇస్తారండి. చిన్న ప్యాకెట్స్, ఫస్ట్ పెద్ద ప్యాకెట్ వేసుకున్నాక తర్వాత చిన్న ప్యాకెట్స్ అయితే వేసుకోవాలండి. వాళ్ళు ఇచ్చింది లైన్గా అయితే వేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ టైప్లో ఉన్న మిక్చర్స్ అయితే ఫస్ట్ వేసుకొని ఉండలు ఏం లేకుండా అయితే మొత్తం కలిపేసుకోవాలండి. నీట్గా మనకు మెత్తగా అయిపోతే పొడి అయితే అయిపోవాలి. ఆ విధంగా అయ్యే వరకు అయితే మొత్తం కలుపుకున్నాక ఒక్కొక్క ఐటమ్స్ నేను చూపిస్తున్న విధంగా అయితే అందులో అయితే వేసుకోవాలండి. వాటిని పేర్లు చెప్పలేము, ఎందుకంటే అన్నీ మనకు పౌడర్ మిక్చర్లోనే ఉంటుంది. మెయిన్ ఏమో ఎక్కువ క్వాంటిటీ ఉంటుంది, మిగిలినవి తక్కువ క్వాంటిటీ ఉంటుందండి, అంతే అక్కడ డిఫరెంట్. ఫస్ట్ పెద్ద ప్యాకెట్ వేసుకున్నాక తర్వాత చిన్న చిన్న ప్యాకెట్స్ అన్ని అందులో వేసుకుని అయితే మనం ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా అయితే చిన్న చిన్న పౌడర్ ప్యాకెట్స్ తర్వాత మెయిన్ మిక్స్చర్ వేసుకున్నాకైతే ఈ విధంగా ఉండలు ఉంటాయండి. ఆ ఉండలన్నీ మెత్తగా పౌడర్ అయ్యేలాగా అయితే చేతితో కానీ స్పూన్తో కానీ ఏదో విధంగా అయితే దాన్ని అయితే మెత్తగా అయితే చేసుకోవాలండి. పౌడర్ మాదిరిగా చేసుకోవాలి. ఎందుకంటే ఉండలు ఉండడం వల్ల మనకు సరిగ్గా రాదు. ఆ ఉండలు లేకుండా అయితే మొత్తం ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. మన చేతికి చిన్న చిన్న ఉండలు కూడా లేకుండా మొత్తం ఈ విధంగా అయితే చూస్తున్నారు కదా, మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి జెల్ ఐటమ్ ఉంటుందండి. జెల్ ఐటమ్ అయితే వేసుకోవాలి, కానీ ఈ జెల్ వేసాక చెయ్యి మాత్రం పెట్టొద్దండి. చేతికి గ్లౌజ్ అన్న వేసుకోవాలి, లేదంటే ఆ స్పూను ఏదో ఒకటి పెట్టి అయితే కలపాలి, కానీ చెయ్యి మాత్రం డైరెక్ట్గా పెట్టొద్దు, ఎందుకంటే చెయ్యి కాలిపోతుంది. దీనివల్లనే మనకు మెయిన్ సర్ఫ్ రెడీ అయ్యేది. ఈ జెల్ చాలా వేడిగా ఉంటుంది. మనం ఇప్పుడు అందులో చేయి పెట్టేసి చెయ్యి తోలు ఊడిపోతుంది, జాగ్రత్త అండి, ముందే చెప్తున్నాను. అందుకని ఈ విధంగా మా అక్క అయితే చేతికి గ్లౌజ్ అయితే వేసుకుందండి. గ్లౌజ్ వేసుకొని ఇంకా గ్లౌజ్ వేసుకున్నాక కూడా భయం వేసి స్పూన్తో అయితే కలిపిందండి. ఎందుకంటే చాలా మన యాసిడ్ టైప్లో అయితే ఉంటుంది. మనకు బట్టలు తెల్లగా అవడానికి మెయిన్ థింగ్ ఇదే అనమాట. ఈ విధంగా అయితే స్పూన్ తీసుకొని అయితే మొత్తం మన మిక్చర్కి అంతా జెల్ మిక్స్ అయ్యేలాగా అయితే కలిపేసుకోవాలండి. దీంతో పాటు ఇంకో జెల్ కూడా ఇస్తారు. ఈ జెల్ ఏంటంటే మనం వేసుకున్న సర్ఫ్ ఉంది కదా, మనం ఇప్పుడు టబ్లో వేసుకున్నాం కదా, ఈ సర్ఫ్ క్వాంటిటీ అనేది ఈ జెల్ వేయగానే మనకు డబల్ అవుతుంది, అంటే పొంగుతుంది. ఏ విధంగా పొంగుతుందో మీకు చూపిస్తాను చూడండి, కనిపిస్తుంది మీకు వీడియోలో. ఇదిగో చూడండి, మనం ఎక్కడైతే ఆ జెల్ పడుతుందో అక్కడ సర్ఫ్ ఇలా మనకు పొంగుతుంది అనమాట. అంటే డబల్ క్వాంటిటీ అనేది ఈ జెల్ వేయడం వల్ల మనకు ఎక్కువగా అవ్వడం అయితే అవుతుంది. దీన్ని కూడా మనం హ్యాండ్తో డైరెక్ట్గా అయితే కలపొద్దండి, ఇలా స్పూన్ లేదా గ్లౌజ్ వేసుకొని అయితే కలపాలి. ఈ విధంగా 2 జెల్స్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ వేసే జెల్ ఏమో మనకు బట్టలు తెల్లగా అవడానికి, ఈ జెల్ సర్ఫ్ మన క్వాంటిటీ అనేది ఎక్కువగా అవ్వడానికి అయితే మనకు యూజ్ అవుతుందండి. ఈ విధంగా వేసుకొని దీన్ని కూడా ఉండలు లేకుండా అయ్యే వరకు అయితే కలిపేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులో నేను ముందే చెప్పాను కదా, మన సర్ఫ్లో కలర్స్ కలర్స్ ఉంటాయి కదండి అని, అవి అయితే వేసేసుకోవాలి. ఈ కలర్స్ కలర్స్ ఉంటేనే కదా మనం Arial సర్ఫ్ అనుకునేది, అందుకని ఇవి కూడా మనకు వాటితో పాటే ఇచ్చేస్తారు. వీటిని కూడా వేసుకొని మొత్తం అయితే కలిపేసుకోవాలి. ఇంకా ఎల్లో కలర్లో ఇంకో ఐటెం కూడా ఇస్తారు, అది కొంచెం గట్టిగా ఉంటుంది. దాన్ని కూడా వేసుకొని స్మాష్ చేసుకొని మొత్తం కలిసేలాగా అయితే కలిపేసుకోవాలి. అంతే, ఇంట్లోనే మన Arial సర్ఫ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఒక 6 to 7 months వరకు అయితే మనకి ఇంకా ఎట్లాంటి ప్రాబ్లం అయితే లేదు. బట్టలు అయితే తెల్లగా అవుతాయండి. మీకు కావాలంటే అది కూడా ఒక వీడియో చేసి చూపిస్తాను. రియల్గా నేను వాడుతున్నాను కాబట్టి మీకు చెప్తున్నానండి. మనకు బయట కొన్న సర్ఫ్కి దీనికి అసలు ఎట్లాంటి డిఫరెంట్ అనేది కనిపించదండి. మనకు తక్కువ రేట్లో ఎక్కువ క్వాంటిటీ సర్ఫ్ వస్తుంది. ఇంకా దానికంటే మంచిగా అయితే బట్టలు తెల్లగా అవుతాయి. మీకు చేసుకోవాలి, ఈ మెటీరియల్స్ తెచ్చుకోవాలి అంటే నేను లాస్ట్లో నేను ఎక్కడైతే తెచ్చుకున్నానో ఆ షాప్ అడ్రస్ కూడా మెన్షన్ చేస్తాను. లాస్ట్లో ఈ విధంగా అయితే సెంట్ అయితే వేసుకోవాలండి. మనకు స్మెల్ రావాలి కదా మంచిగా, ఆ స్మెల్ కోసం ఈ సెంట్ కూడా ఇస్తారు. ఈ సెంట్ కూడా వేసుకుంటే మన సర్ఫ్ అయితే ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ చూస్తూనే ఉండండి. Please support my channel. ఇంకా మరి మీరు ఎవరన్నా తెచ్చుకోవాలి అంటే ఆ షాప్ అడ్రస్ అయితే పెడతాను, కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుందండి. కాల్ చేసైనా వెళ్ళండి, లేదంటే అడ్రస్ చూసుకొని వెళ్ళి మీరు తెచ్చుకున్నారంటే 450 రూపీస్కి మొత్తం మెటీరియల్ అయితే ఇస్తారండి. ఇంట్లో తెచ్చుకొని ఇంతే అండి, ఇంతే సింపుల్గా రెడీ చేసుకున్నామంటే మనకైతే సర్ఫ్ అయితే రెడీ అయిపోతుందండి. లేడీస్కి చాలా యూస్ఫుల్ కదా.